Pranayama pralayama episode thirty seven. ఇద్దరు అక్కడే కూర్చుని తీవ్రంగా ఆలోచిస్తూ ఒక ప్లాన్ వేయడం మొదలుపెట్టారు. గంటల తరబడి చర్చలు, ప్రతి అవుట్కమ్ను అంచనా వేయడం, ప్రతి అడుగును జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవడం. కొంతసేపటి తర్వాత కృష్ణకి ఫైనల్గా ఒక ఆలోచన వస్తుంది. వరుణ్, మనం ఈ విధంగా చేస్తేనే మేఘనాని తనతో పాటు ముడిపడి ఉన్న నీ బిడ్డ భవిష్యత్తుని కాపాడవచ్చు అని అంటాడు కృష్ణ. వరుణ్ ఒక్కసారిగా అదెలా సాధ్యం కృష్ణ, క్లియర్గా చెప్పు అంటాడు. వరుణ్, నేను చెప్పే ప్లాన్ క్లియర్గా విను. ఇప్పుడు మనకు ఎదురుగా ఉన్న సమస్య మీ నాన్నగారైన ఆనంద్ వర్మ. తనని మనం నమ్మించినట్లే నమ్మించి మనం చేయాల్సింది చేయాలి. అంటే మేఘనాని నీ బిడ్డని కాపాడుకోవాలి. అలా అని రియాతో పెళ్లి కూడా చేసుకోకూడదు. వీటన్నింటికన్నా ముఖ్యమైనది మీ నాన్నగారు నిన్ను నమ్మాలి. తన ఆస్తి కోసం ఎంతైనా తెగిస్తాడని మనకు తెలిసిన విషయమే. అందువలన మీ నాన్న దగ్గర నుంచి మేఘనాని బిడ్డని కాపాడుకోవాలి అంటే మేఘనా నుంచి నువ్వు దూరం కాక తప్పదు. ఆ మాట వినగానే వరుణ్కి గుండె పగిలంత పనవుతుంది. వరుణ్ మనసు చితికిపోయింది. తన ప్రాణం అయిన మేఘనను తనే స్వయంగా దూరం చేసుకోవాలి. ఆమె కళ్ళల్లో కోపాన్ని, ద్వేషాన్ని చూడాలి. తన కడుపులో పెరుగుతున్న బిడ్డకు కూడా తండ్రి లేని లోటును కలిగించాలి. ఇది ఊహించడానికి కూడా భయంకరమైంది. ఏంటి కృష్ణ, ఏదైనా మంచి సలహా ఇస్తావనుకుంటే నువ్వు కూడా మేఘనాకి దూరం అయిపో అంటున్నావు అని కోపంగా అంటాడు వరుణ్. వరుణ్, ఈ విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మేఘన ప్రాణాలకి ప్రమాదం ఉంది. కానీ నన్ను నమ్ము, నేను చెప్పే ఈ ప్లాన్ మేఘన ప్రాణానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీ నాన్నకు కూడా త్వరలోనే బుద్ధి వచ్చేలా చేయవచ్చు. మీ తాతల ఆస్తి నీ బిడ్డకు చెందేలా చేయవచ్చు. మేఘనాని పూర్తిగా దూరం చేసుకోని నేను చెప్పడం లేదు, కేవలం కొద్ది కాలం మాత్రమే. ఇక్కడ పరిస్థితులు అంతా చక్కబడిన తర్వాత మేఘనాని తిరిగి లండన్ తీసుకురావచ్చు. అప్పుడు తనకున్న రిస్క్ కూడా తగ్గిపోతుంది అని దీర్ఘంగా ఆలోచిస్తూ అంటాడు కృష్ణ. కృష్ణ మాటలు విన్న వరుణ్కి ప్లాన్ ఏంటో క్లియర్గా అర్థం కాదు. కొంచెం అయోమయంగా ఫేస్ పెట్టి, కృష్ణ ప్లాన్ క్లియర్గా చెప్పు అని అడుగుతాడు. ఓకే వరుణ్, నేను చెప్పేది ప్రశాంతంగా విను. మేఘన ప్రాణానికి నా ప్రాణం అడ్డుగా పెడతాను. నువ్వు మీ నాన్నని నమ్మించే పనిలో ఉండు. దానికి మనం చేయాల్సిందల్లా ఒక్కటే. మీ నాన్న చెప్పిన రియా నాకు మంచి బెస్ట్ ఫ్రెండ్. కాలేజ్ డేస్లో తను నాతో పాటే చదువుకుంది. నేను హెల్ప్ అడిగితే తను తప్పకుండా మనకి హెల్ప్ చేస్తుంది. ఆనంద్ వర్మ రియాని నీకిచ్చి పెళ్లి చేయడం వెనుక కూడా ఏదో బిజినెస్ లాజిక్ ఉంది అని అనిపిస్తుంది. రియా సంగతి, మేఘన సంగతి నేను చూసుకుంటాను. వాళ్ళిద్దరి వైపు ఎటువంటి ప్రాబ్లం లేకుండా నేను కేర్ తీసుకుంటా. నన్ను నమ్ము వరుణ్ అని అంటాడు కృష్ణ. అంటే ఇప్పుడు నాన్నకి తన కండిషన్స్కి ఒప్పుకుంటున్నట్లు నేను నమ్మించాలి, అంతేనా అంటాడు వరుణ్. వెంటనే కృష్ణ, అవును వరుణ్, ఆనంద్ వర్మ పెట్టిన అన్ని కండిషన్స్కి నువ్వు ఒప్పుకుంటున్నట్లు కాల్ చేసి ఇంద్రజిత్తుకి చెప్పు. కానీ ఒకే ఒక కండిషన్ పెట్టు, రియాని పెళ్లి చేసుకోవడానికి టూ ఇయర్స్ టైం కావాలి అని కండిషన్ పెట్టు. ఈలోపు ఆనంద్ వర్మ వెనుక ఉన్న అసలు రహస్యం ఏమిటో తెలుసుకోవచ్చు. రియా హెల్ప్తో మేఘనాని నువ్వు డబ్బు కోసమే ఇదంతా చేస్తున్నట్లు నమ్మించు. మేఘన నిన్ను ఎంతగానో ఇష్టపడుతుంది, కానీ నీకున్న ఒకే ఒక మార్గం రియా మాత్రమే. ఏ ఆడపిల్ల కూడా తన భర్త లైఫ్లోకి వేరే ఆడవాళ్ళు ఎంటర్ అవ్వడం అస్సలు ఇష్టపడరు. ఈ ఒక్క రీజన్ ద్వారానే మేఘనాకి నువ్వు నీపైన ద్వేషాన్ని పెంచాలి. మేఘనాకి ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా లండన్లో అని అడుగుతాడు కృష్ణ. మేఘనాకి లండన్లో ఉన్న ఒకే ఒక ఫ్రెండ్ అమృత. తనకి రీసెంట్గా మ్యారేజ్ అయింది. తను మన ఆఫీస్లోనే వర్క్ చేస్తుంది. మ్యారేజ్ అయిన తర్వాత ఆఫీస్ లాంగ్ అవుతుందని తను వేరే కంపెనీలో జాయిన్ అయ్యింది అని చెప్తాడు వరుణ్. అమృత నెంబర్ వరుణ్ దగ్గర నుంచి కృష్ణ తీసుకుంటాడు. నాకు తెలుసు వరుణ్, నువ్వు మేఘనాని మోసం చేసినట్లు నమ్మించాలి అనేది చాలా కష్టం, కానీ మనకున్న ఒకే ఒక ఆప్షన్ మేఘనాని మోసం చేసినట్లు నమ్మించడమే. ఇదంతా కూడా తన మంచి కోసమే. ఇంకా మనసులో ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా ఈ ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేద్దాం. కొద్ది కాలం తర్వాత త్వరలోనే అందరం అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకుని కలుసుకోవచ్చు అని కృష్ణ వరుణ్ణి కన్విన్స్ చేస్తాడు. ఇద్దరు కూడా ప్లాన్స్ని ఎగ్జిక్యూట్ చేయాలని డిసైడ్ అవుతారు. కృష్ణ ఫోన్ తీసుకుని రియాకి కాల్ చేస్తాడు. హాయ్ రియా, ఎలా ఉన్నావు? నిన్ను కలిసి చాలా డేస్ అయింది. నీ దగ్గర నుంచి చిన్న హెల్ప్ కావాలి రియా అని అడుగుతాడు. కృష్ణ, నువ్వు అడిగితే ఏ హెల్ప్ అయినా తప్పకుండా చేస్తాను. ఏం హెల్ప్ కావాలో అడుగు కృష్ణ అని అంటుంది రియా. రియాకి జరిగిందంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు కృష్ణ. వెంటనే రియా, చూడు కృష్ణ, నాకు వరుణ్ అంటే ఇష్టం, కానీ ఒక ఆడదాని లైఫ్ పాడు చేసి వరుణ్ లైఫ్లోకి రావాలి అని నేను అనుకోవడం లేదు. ఆనంద్ వర్మ గారు మేఘనాకి వరుణ్కి అస్సలు పడటం లేదని, ఒకరినొకరు అర్థం చేసుకోవడం లేదని, చివరికి విడాకులకి కూడా అప్లై చేశారని నాకు చెప్పారు. అందుకోసమే ఈ మ్యారేజ్కి ఒప్పుకున్నాను, కానీ వేరే ఉద్దేశం నాకేమీ లేదు. ఇప్పుడే నేను ఆనంద్ వర్మకి కాల్ చేసి వరుణ్ అంటే ఇష్టం లేదని చెప్పేస్తాను అని అంటుంది. కానీ కృష్ణ వెంటనే, ప్రియా ఒక్క నిమిషం, నువ్విప్పుడు వరుణ్ అంటే ఇష్టం లేదని చెప్పావనుకో, ఆనంద్ వర్మ ఇంకొక అమ్మాయిని తీసుకువస్తాడు. అందువలన మేఘన వరుణ్ నుంచి విడిపోవడానికి మీ హెల్ప్ కావాలని అడగడానికి కాల్ చేశానని ప్లాన్ క్లియర్గా చెప్తాడు. రియా కూడా కొంచెం కష్టం మీద ఒప్పుకుంటుంది. తర్వాత అమృతకి కాల్ చేసి కృష్ణ జరిగిందంతా చెప్పి మేఘనాని సేవ్ చేయడం కోసం అమృత హెల్ప్ అడుగుతాడు కృష్ణ. ప్లాన్ ఇప్పుడు ఎగ్జిక్యూట్ చేయడం ప్రారంభిస్తారు. నెక్స్ట్ డే మార్నింగ్ వరుణ్ ఇంద్రజిత్కి కాల్ చేస్తాడు. కాల్ అటెండ్ చేసిన Indrajit, hi Varun, good morning, ఏమైంది, ఏమైనా డెసిషన్ తీసుకున్నావా అని అడుగుతాడు. అవును ఇంద్రజిత్ గారు, నేను ఒక డెసిషన్ తీసుకున్నాను, కానీ నాదొక కండిషన్ ఉంది. దానికి ఓకే అంటే మీరు చెప్పినట్టు చేయడానికి నాకు ఎలాంటి అభ్యంతరము లేదు అని వరుణ్ సమాధానం చెప్తాడు. ఏమిటా కండిషన్ అని వెంటనే అడుగుతాడు. అది నేను నాన్నతోనే చెప్తాను, నాన్నకు కూడా ఈ కాల్లోకి తీసుకుని కాన్ఫరెన్స్ పెట్టండి ఇంద్రజిత్ గారు అని అడుగుతాడు వరుణ్. ఓకే అని ఆనంద్ వర్మని వెంటనే కాల్లోకి తీసుకుంటాడు ఇంద్రజిత్.
ఆనంద్ వర్మ కూడా కాన్ఫరెన్స్ కాల్లోకి యాడ్ అవుతాడు. గుడ్ మార్నింగ్ ఆనంద్ వర్మ గారు, మీకు గుడ్ న్యూస్ చెప్పాలి అని ఇంద్రజిత్ అంటాడు. ఏమిటా గుడ్ న్యూస్ అని ఆనంద్ వర్మ గంభీరంగా అంటాడు. మీ అబ్బాయి వరుణ్ కూడా ఈ కాన్ఫరెన్స్ కాల్లో ఉన్నాడు. తను మనం పెట్టిన అన్ని కండిషన్స్కి ఒప్పుకుంటున్నాడు అని చెబుతున్నాడు. కానీ తన వైపు నుంచి ఒకే ఒక కండిషన్ ఉందంట. అదేంటో మీకే చెప్తానని చెప్పాడు. ఆ కండిషన్ ఏమిటో మీరే కనుక్కోండి అని ఇంద్రజిత్ అంటాడు. వెంటనే ఆనంద్ వర్మ, ఎవరు ఒప్పుకున్నాడా? నాకు చాలా సంతోషంగా ఉంది. వరుణ్ నా కొడుకు అనిపించావు. నీకు వారం రోజులు డెసిషన్ తీసుకునే టైం ఇస్తే జస్ట్ త్రీ డేస్లోనే డెసిషన్ తీసుకున్నాను. ఆ కండిషన్ ఏంటో వెంటనే చెప్పు అని హ్యాపీగా అడుగుతాడు ఆనంద్ వర్మ. మీరు చెప్పినట్లుగానే మేఘనాని పూర్తిగా వదిలేస్తాను. అంతేకాదు మేఘనాని పూర్తిగా లండన్ నుంచి పంపించేస్తాను. ఇక నుంచి మేఘనా పైన మీరు మానిటర్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే తను నా లైఫ్లోనే ఉండదు. మీరు చెప్పినట్టుగానే అన్ని పనులు చేస్తాను. కానీ నాదొక కండిషన్. ఏంటా కండిషన్ వరుణ్ చెప్పు అని ఆనంద్ వర్మ అడుగుతాడు. రియాతో నా పెళ్లి వెంటనే జరగకూడదు. అట్లీస్ట్ నాకు టూ ఇయర్స్ అయినా టైం కావాలి. ఎందుకంటే మేఘనాని నేను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాను. తనని మర్చిపోయి ఇంకొక అమ్మాయితో లైఫ్ షేర్ చేసుకోవాలంటే అట్లీస్ట్ నాకు టూ ఇయర్స్ టైం పడుతుంది. ఈ లోపు నేను నా కంపెనీ పైన పూర్తి కాన్సన్ట్రేషన్ చేసి the best కంపెనీగా మార్చుకుంటాను. అప్పటి వరకు మీరు నన్ను మ్యారేజ్ విషయంలో ఎటువంటి ఫోర్సు చేయకూడదు. ఈ ఒక్క కండిషన్కి మీరు యాక్సెప్ట్ చేస్తే నేను మీ అన్ని కండిషన్స్ని యాక్సెప్ట్ చేస్తాను అంటాడు. దానికి ఆనందవర్మ ఒక నిమిషం ఆలోచించి, నాకు ఈ కండిషన్స్ ఓకే, కానీ మేఘన పూర్తిగా లండన్ వదిలి వెళ్ళిపోతుందని నాకు ఎవిడెన్స్తో సహా కావాలి. అప్పుడే తనను మానిటర్ చేయడం ఆపేస్తాను. నువ్వు చెప్పినట్టుగానే టూ ఇయర్స్ తర్వాతే రియాని మ్యారేజ్ చేసుకోవాలి. దానికి వరుణ్ కూడా ఓకే చెప్తాడు. వెంటనే ఇంద్రజిత్తు, అమ్మయ్య చివరికి తండ్రి కొడుకులు ఇద్దరు ఒకటైపోయారు, నాకు చాలా హ్యాపీగా ఉంది సార్ అని అంటాడు. ఓకే ఆల్రైట్ అని చెప్పి అందరూ కాల్ డిస్కనెక్ట్ చేస్తారు. ఈ విషయాన్ని వెంటనే కృష్ణకి చెప్పాలని కృష్ణకి కాల్ చేస్తాడు వరుణ్. కృష్ణ, నువ్వు చెప్పినట్లుగానే నాన్నతో కండిషన్కి ఓకే చెప్పించాను. తర్వాత మేఘన నన్ను ద్వేషించుకునేలా చేయటం ఒకటే మిగిలి ఉంది. ఈ సాహసం చేయాలి అంటే ధైర్యం సరిపోవడం లేదు. మేఘనాన్ని చూస్తే మోసగాడిలా బిహేవ్ చేయలేనేమో అని అంటాడు. వరుణ్, ఒకటి గుర్తుపెట్టుకో, మేఘన సేఫ్గా ఉండాలి, నీ బిడ్డ కూడా సేఫ్గా ఉండాలి అంటే నువ్వు ఈ పని తప్పక చేయాలి. గుండె రాయి చేసుకుని మనం ప్లాన్ చేస్తున్నట్టు తనని నమ్మించు. తర్వాత జరిగేదంతా నేను చూసుకుంటాను. ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇదంతా కొద్ది కాలం మాత్రమే అని గుర్తుంచుకో అని వరుణ్కి ధైర్యం చెప్పి కాల్ కట్ చేస్తాడు. ప్లాన్ వేసినట్లుగానే రియాని ఇంటికి తీసుకువెళ్తాడు వరుణ్. తర్వాత జరిగింది కథంతా నీకు తెలిసిందే మేఘన అని కృష్ణ వరుణ్ వైపు ఉన్న నిజాలన్నీ బయటపెడతాడు.
అమృత టైంకి అక్కడికి రావడానికి కారణం కూడా నేనే. నువ్వు లండన్ వీధుల్లో ఒంటరిగా నడిచానని బాధపడుతున్నావు, కానీ నీతో పాటు నీ వెనకాలే అమృత నేను ఫాలో అవుతూనే వచ్చాము. నువ్వు ధైర్యం చేసి ఇండియా వెళ్ళిపోతావు అనుకున్నావు, కానీ సూసైడ్ చేసుకుంటావని ఎక్స్పెక్ట్ చేయలేదు. అమృత పక్కనే ఉండటం వల్ల నిన్ను సూసైడ్ నుండి తప్పించాము. అమృత ద్వారానే నువ్వు ఇండియాకి వెళ్తున్న టికెట్ తీసుకుని ఆనంద్ వర్మకి వరుణ్ సెండ్ చేశాడు. అలా ఆనంద్ వర్మ దృష్టిలో నుంచి నిన్ను పూర్తిగా తొలగించాము. అమృతతో నువ్వు ఇండియా నుంచి మాట్లాడే ప్రతి కాల్ రికార్డ్ చేసి అమృత వరుణ్కి సెండ్ చేస్తుంది. వరుణ్ నీ వీడియో కాల్ రికార్డ్ కోసం ప్రతిరోజు వెయిట్ చేస్తూ ఉంటాడు. అమృతని అడిగి నువ్వు లాస్య ఎలా ఉన్నావో ఎప్పటికప్పుడు కనుక్కుంటూనే ఉండేవాడు. నీకు ఈ విషయాలన్నీ చెప్పొచ్చు, కానీ వరుణ్ణి వేరే అమ్మాయితో చూసిన నువ్వు నేను చెప్పే ఏ విషయాన్ని నమ్మవు అని నాకు అర్థమైంది. అందుకే నేను శ్యామకి దగ్గరయ్యాను. శ్యామ ద్వారా మీ దగ్గరికి చేరుకున్నాను. కానీ శ్యామ అమాయకత్వాన్ని, మంచితనాన్ని చూసి శ్యామతో ప్రేమలో పడిపోయాను. మధ్యలో అనుకోకుండా ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేశారు. అందుకే స్నేహతో ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకుని నా ఫ్రెండ్కి ఇచ్చిన మాట కోసం ఇక్కడ మీతో పాటు నిలబడి ఉన్నాను. ఇప్పుడు చెప్పు మేఘన, వరుణ్ చేసింది తప్ప? నిన్ను కాపాడుకోవడం కోసం ఏ వ్యక్తి చేయని సాహసం వరుణ్ చేశాడు. మూడు సంవత్సరాలుగా నువ్వు పడుతున్న బాధని వరుణ్ నీకన్నా ఎక్కువ అనుభవిస్తున్నాడు. అట్లీస్ట్ వరుణ్ణి మర్చిపోవడానికి నీకు లాస్య అయినా ఉంది, కానీ వరుణ్కి ఎవరు తోడులేరు అని కృష్ణ చెబుతూ ఉండగా మేఘన ఒక్కసారిగా కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. శ్యామ మరియు కృష్ణ మేఘనాను చూసి షాక్ అవుతారు. మా తర్వాత ఏం జరుగుతుంది? వరుణ్ గురించి పూర్తి నిజాలు తెలుసుకున్న మేఘన తర్వాత ఏం చేయబోతుంది? వరుణ్ కృష్ణ కలిసి వేసిన ప్లాన్ వలన ఆనందవర్మకి డబ్బు పొగరు తగ్గి బుద్ధి వచ్చిందా? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలతో నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.